సుమారు ఐదు గంటల ప్రాంతంలో గుండ్లపాడు గ్రామానికి వెళ్ళేటువంటి దారిలో బోదులపాడు వద్ద టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి జవిశెట్టి వెంకటేశ్వరరావు అలియాస్ మద్దయ్య మరియు జవిశెట్టి కోటేశ్వరరావులను బ్లాక్ స్కార్పియోలో గుద్ది గుద్దడం జరిగింది. మరియు ఇద్దరు కూడా టీడీపీ పార్టీకి చెందినవారే.
నా పేరు తోట ఆంజనేయులు. నేను మధ్య అల్లుని గుల్లపాడు. అయితే మేము నిన్న నక్కగూడెం తెలంగాణ మ్యారేజ్కి నిన్న ఒక ఎనిమిది మంది నాలుగు బైకులు వేసుకొని నక్కగూడెం వెళ్ళాం సార్. నిన్న ఒక మ్యారేజ్ అయిపోయింది. ఈ రోజు ఉదయం ఒక మ్యారేజ్ అయిపోయింది. ఆ మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను అన్నం తినేసి ఒంటి గంట కాంచి మేము బయలుదేరి వచ్చాం సార్. అయితే మేము మాచర్ల వచ్చిన తర్వాత మేము అచ్చయ్యని మాకు మీ మోటార్లు దించుకునే కొట్టు అతను మంచి పరిచయం, మేము అయిపోయిన వాళ్ళం, మా నేల పార్టీ అతను. మేము ప్రతిదానికి అతని కాడికి పోతుంటాం వస్తుంటాం. మేము అక్కడ కూర్చుంటే టీ తాగిపోండి అన్నాడు. టీ తాగిన ఈ వెంకటరామయ్య అనే వ్యక్తి వాళ్ళ అన్నాయి ఒకడు మాచర్లో ఉంటాడు, వెంకటేశ్వరుడు, తోట వెంకటేశ్వరులు. అతను రెండు రౌండ్లు బైక్ వేసుకొని తిరిగాడు సార్ రౌండ్లు. తర్వాత ఎమ్మటే వచ్చేసి ఈ టౌన్ లోంచి చివరికి వచ్చేసి టీ స్టాల్ లో కూర్చొని ఎదురుగా బైకులు వచ్చేది చూశాడు సార్. మా బావ, చిన్న బావ, పెద్ద బావ ఇద్దరు వచ్చేసి ముందు వచ్చారు బైకు. మాది నేను మన్నాయి వెనకాలన్నాం. వెనకాలంటే వాళ్ళు స్పీడ్కి వచ్చారు. వాళ్ళ అన్నాయి అక్కడ వెంకటరామయ్య అనే అతనికి ఫోన్ చేసి చెప్పాడు. వాళ్ళు ఆడి నుంచి కారు తీసుకొని వచ్చేసి ఇక్కడ తొక్కిచ్చి మళ్ళీ కొద్ది కొసూపిరి ఉంటే కూడా కోటేశ్వరరావు మీద ఒక రాయేసి మమ్మల్ని చూసి హడావుడిగా ఇటు రత్నాల పాటికి వెళ్ళి ఉరుకుతున్నారు సార్. వెంకటరామయ్య అనే అతను రాయి వేసి కొసూపిరి ఉన్న అతను కూడా రాయి వేసి చంపేసి వెళ్ళిపోయారు సార్ ఇద్దరు. ఆయన ఒక ఆయన స్పాట్ డెడ్. ఈ ఒక అతను ఉంటే అతన్ని ఒక రాయి వేసి కొస ఊపిరి ఉన్నా కానీ తీసేసి వెళ్ళిపోయారు సార్. మమ్మల్ని చూసి ఉరికారు రచ్చన పడకి.